వినరో భాగ్యం విష్ణు కథ వెనుబలమిదివో విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్విరదవక్త్రాద్యాం పారిషద్యాం పరస్యతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరణం నమామి. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం కతాతంతపోనిధిం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన పరమాత్మ శ్రీకృష్ణ భగవాను యొక్క దివ్య చరణ సన్నిధానానికి అనంతకోటి దాసోహాలు సమర్పిస్తూ అస్మద్ ఆచార్యులైనటువంటి యొక్క శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ పెద్దజీయర్ స్వామి వారి యొక్క దివ్య చరణాన్ని సేవించుకుంటూ శ్రీమద్ భాగవత జ్ఞాన రస యజ్ఞానికి చక్కనైనటువంటి యొక్క వాసుదేవ ద్వాదశాక్షరి మంత్రం ద్వారా పరిపుష్టిని కలిగింపజేసేటువంటి స్వామిని స్వాగతిస్తూ సామగానలోలుడైన పరమాత్మ ఆయన గొప్ప నటుడు, గొప్ప సంగీత విద్వాంసుడు, గొప్ప శ్రోత. ఒకటి ఉంటే ఒకటి ఉండదండి చాలామందికి. ఆయన గొప్ప నటుడు, ఆ తర్వాత గొప్ప సంగీత విద్వాంసుడు. ఎన్ని రాగాలట అంటే అనంత కోటి రాగాలు వాయించగలడు, పాడగలడు. మళ్ళీ గొప్ప శ్రోత. శ్రోత ఓ మహానుభావుడు గానం చేస్తుంటే అక్కడ వచ్చి కూర్చున్నాడు స్వామి. వింటూ ఉన్నాడు. వింటూ వింటూ తలకాయ ఊపుతూ ఉన్నాడు ఆనందంగా. అయిపోయిన తర్వాత ఆయన అడిగాడట, స్వామి ముసలితనం వచ్చేసింది కదా నాకు, ఇక పాడదామంటే నోరు వణికిపోతుంది, మరి నాకు ఎప్పుడు ఇస్తావు మోక్షం అని అడిగాడు. మోక్షం ఎక్కడ ఇస్తాయి నీకు? నువ్వు పాడావు, అది నీ వంతు, ఇది విన్నాను నా వంతు. పాడడం నీ వంతు అయిపోయింది, వినడం నా వంతు అయిపోయింది, దానికది దీనికిది ముట్టిపోయింది అన్నాట. నా దగ్గరనేనా నీ ఆటలు? మోక్షం ఇస్తావా అన్నందుకు నువ్వు ఇవ్వలేవు, ఇవ్వా అంటున్నావు. నాకు మోక్షం ఎప్పుడు వచ్చింది అన్నాట. అదేమిటి నేను ఇబ్బంది? తండ్రి, నిన్ను చూడడం కంటే మోక్షం ఏం లేయా, నిన్ను చూశాను అయిపోయా, నాకు మోక్షం వచ్చింది, ఇంకా నువ్వు ఇచ్చేదేముంది కనుక అన్నాట. ఓ అట్లాగా, నన్ను చూడడంతోనే మోక్షం వచ్చింది మరి కాదా? మరి నీ దర్శనమే నాకు మోక్షం. అయితే మరి నేను ఇక్కడికి రోజు వస్తున్నాను కదా నీ దగ్గరికి విన పాట వినడానికి, మా ఇంటికి వస్తావా, అక్కడ పాడుకుందాం అన్నాడు. మీ ఇంటికి ఎప్పుడో వచ్చానయ్యా నేను, నువ్వే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది ఏమైపోయింది? ఇది ఇదే వైకుంఠం, ఇంకెక్కడే వైకుంఠం, ఎక్కడో ఉంది అంటున్నావు. ఏనాడైతే నువ్వు వచ్చి ఇక్కడ పాట వినడానికి కూర్చున్నావో ఇదే శ్రీ వైకుంఠం అయిపోయింది. కాలాన్ని సద్వినియోగం చేసుకున్న మహనీయులకు కాలపురుషుడైనటువంటి ఒక పరమాత్మ దర్శనమిచ్చి మళ్ళీ కాలప్రభావంలో పడకుండా మళ్ళీ ఇంకో జన్మ లేకుండా చేస్తాడు. అది ఆయన యొక్క సిద్ధాంతం, ఆయన యొక్క ధర్మం. అందుకే కాలాన్ని వృధా చేయకూడదు అని చెప్తారు. మనకు ఎన్ని ఉన్నాయండి ఇప్పుడు ఇక్కడ ఆశ్రమంలో? పక్కనే నీళ్లు స్నానం చేయడానికి, ఆ పక్కనే భోజనం ప్రసాదం, ఈ పక్కనే మండపం. ఎంత దూరం ఉన్నా ఇవన్నీ చిన్న చిన్న కొద్ది కొద్ది దూరాలే.
సరస్వతి గోవిందరాజులు గారు ఎవరికి ఎలాంటి కష్టం లేకుండా ఉండాలని కష్టకాలమంతా ఆయన అనుభవించి, పెదజీయర్ స్వామి వారు వచ్చినప్పుడు ఇక్కడికి కనీసం ఈ వసతులు ఏమీ లేవు. కానీ ఉన్న వసతుల్నే సగబెట్టుకుంటే రాను రాను భక్తులకు కష్టమైపోతుంది అని ఆయన కష్టపడి మనందరికీ వసతులు ఏర్పాటు చేశారు. భగవంతుడు కూడా అంతేనండి, మీకు అన్ని వసతులు ఇస్తాను, ఎందుకంటే మీకు ఉన్నది చిన్న కాలం, నాకున్నది పెద్ద కాలం. ఈ చిన్న కాలంలో మీరు తరించాలంటే మిగతా పనులతోనే కాలం అంతా గడిచిపోతే మరి నన్ను ఎప్పుడు స్మరిస్తారు? అందుకోసం మీకు అన్నీ పక్క పక్కనే ఇస్తాను, అన్నీ అటాచ్ అయి ఉంటాయి. నన్ను మాత్రం డిటాచ్ చేస్తున్నారు మీరు. మీకు అన్నీ దగ్గరగా ఇస్తే నన్ను దూరం కొడుతున్నారా అంటాయట భగవంతుడు. మరి ఆయన ఎంత కష్టపడుతున్నాడండి రోజు, ఆయన నిత్యకృత్యాలు ఎట్లా ఉన్నాయట రోజు అంటే, ఆయన నిద్ర లేవాలి అంటే ఎక్కడ మేలుకొలుపులు పాడతారు. ఎక్కడ పాడతారంటే తిరునారాయణపురం అని ఒక చోట, దాని పేరే మేలుకోట అంటారు. ఆ మేలుకోటలో మేలుకొలుపు పాడతారు కనుక దాని పేరు మేలుకోట. ఇది ఎప్పుడు పాడతారట అంటే అక్కడ చిన్నపిల్లవాళ్ళని మబ్బుల్నే లేపరు కదా, అందుకోసం ఏడు గంటలకు మేలుకొలుపు పాడతారండి అక్కడ. ఏడు గంటల కానీ స్వామి లేవడు అక్కడ. ఎందుకోసం అంటే మబ్బులు లేస్తే పాపం చిన్నపిల్లలకు నిద్ర ఎక్కువ ఉండాలి కూడా, వాళ్ళు పెరగాలి కూడా. ఆయన ఏడు గంటలకు అక్కడ మేలుకొలుపు పొంది అక్కడి నుంచి ఆ మేలుకోట నుంచి ఎక్కడికి వస్తాయట అంటే ఆయన సుప్రభాత సేవకు వస్తాయట. ఆ మేలుకొలుపు పాడేటప్పుడు వాళ్ళందరూ కూడా అర్చకులందరూ నిలబడి ఏం చేస్తుంటారంటే మెల్లగా లేపుతుంటారు స్వామిని, హడావుడిగా లేపరండి. పోనీలేవర కృష్ణ పొద్దు బొడువా వచ్చే నేనుండారా కృష్ణ లేవరా. పోనీలేవర కృష్ణ పొద్దు బొడువా వచ్చే నేనుండారా కృష్ణ లేవరా. ముని కోటి సురకోటి ముని వాకిటను నిలచి, ముని కోటి సురకోటి ముని వాకిటను నిలిచి నిను గొలువ నిలిచేరు లేవరా. పోనీ లేవర కృష్ణ పొద్దు పొడువ వచ్చే నేనుండరా కృష్ణ లేవరా. అక్కడి నుంచి సుప్రభాతం పాడించుకోవడానికి తిరుపతికి వస్తాయటండి స్వామి. ఎక్కడి మేలుకోట, ఎక్కడి తిరుపతి అండి. అక్కడికి వచ్చి ఏం చేస్తాడట అంటే ఆయన లేపాలి కదా మరి మనమంతా. అందుకే ఏం చేస్తాడట అంటే భగవంతుడు వచ్చి మనకు సుప్రభాతం పాడతాడట. ముందుగా అర్చకుల ఇంటికి వెళ్ళి మొట్టమొదలు అర్చకుడిని లేపాలి కదా. ఆయన లేక లేపకపోతే ఆయన పడుకోనే ఉంటే సుప్రభాతం ఎట్లా పాడతాడు? మెల్లగా వెళ్ళి అక్కడ ఆయన మెల్లగా లేపి, ఆ లేచిన తర్వాత అర్చకుడు అరే రే సమయం అయిపోతుంది, పోవాలి స్వామి యొక్క ఆరాధనకు అని అనిపించజేసేట్టుగా చేస్తాడు మనస్సు. వెంటనే స్నానం చేస్తుంటే మళ్ళీ గుళ్ళో వచ్చి పంటాడట. పడి పడుకొని అగో మా అర్చకుని ఇంట్లో బావి గిలక చప్పుడవుతుంది అంటే లేచాడనమాట. స్నానం చేస్తున్నాడు నా కోసం, పువ్వులన్నీ కోసుకుంటున్నాడట. ఆ తర్వాత ప్రసాది తయారు చేస్తున్నాడు, ఇక వస్తాడు అని ఆయనను ఈయన లేపి మళ్ళీ ఏమి తెలియనట్టు పడుకుంటే కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్నికం ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఏమీ తెలియని వాళ్ళగా అన్నీ చేసి అర్చకుణ్ణి లేపి అర్చకునికి ఆరాధన చేయాలనే సంకల్పాన్ని కలిగించి అవి పనులన్నీ నడుస్తున్నాగా మళ్ళీ వచ్చి పడుకుంటాడు. అర్చకుడు లేపితేనే లేస్తాను, నేను ఎందుకు లేస్తాను? ఎక్కడ లేస్తా అండి? అక్కడ మేలుకొలుపైతే తిరుపతిలో సుప్రభాతం. ఆయనకు సుప్రభాతం టైంకు వచ్చేస్తాడు ఆయన. మరి సుప్రభాతం అయిపోయిన తర్వాత స్నానం చేయాలి కదా. స్నానానికి ఎక్కడికి వెళుతాడంటే తిరుపతి నుంచి ప్రయాగ క్షేత్రానికి వెళుతాడట స్నానం.
ఎక్కడి తిరుపతి, ఎక్కడి ప్రయాగ? ఆ ప్రయాగకు వెళ్ళి గంగే చయమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు సుస్నాతో భవ సుస్నాతో భవ సుస్. అక్కడ వాళ్ళు మంత్రాలు చెప్తుంటారు ప్రయాగలో. ఆ చెబుతుంటే హాయిగా స్నానం చేస్తాడు ప్రయాగ. ప్రయాగలో స్నానం అయిపోయిన తర్వాత జపం చేసుకోవాలి. ఆయన కూడా జపం చేసుకుంటాడు. ఎవరు జపం చేస్తాడంటే భక్తుల యొక్క నామాలను భగవంతుడు పలుకుతుంటాడట. పలానివాడు పలానివాడు పలానివాడు. ఆ దివ్యమైన జపం ఎక్కడ చేస్తాడంటే ప్రయాగ నుంచి చక్కగా బదరికాశ్రమం పోతాడట. బదరికాశ్రమంలో జపం చేసుకుంటాడు ఆయన. ఎక్కడి ప్రయాగ, ఎక్కడి బదరికాశ్రమం? అక్కడ జపం పూర్తి చేసుకొని, మరి జపం అయిపోయిన తర్వాత ఏం చేయాలి? ప్రసాదం తీసుకోవాలి కదా, భోజనం. బదరికాశ్రమం నుంచి చక్కగా పూరి జగన్నాథ్కు వస్తాడట. ఆ పూరి జగన్నాథ్లో భోజనం అన్నబ్రహ్మ ఆయన అక్కడ. పూరి జగన్నాథ్కు వచ్చి కాస్త భోజనం చేసేసి తృప్తిగా తాంబూలం వేసుకొని ఆ తర్వాత అక్కడి నుంచి మరి పనులన్నీ చేసుకోవాలి కదా, రాచకార్యాలన్నీ కూడా లోకాలన్నింటికి కూడా ఏమేం చేయాలో ధర్మం అవన్నీ చెయ్యాలి కనుక పూరి జగన్నాథ్ నుంచి చక్కగా అయోధ్యకు వెళుతాడట. అయోధ్యకు వెళ్ళి అక్కడ రాచకార్యాలన్నీ కూడా పూర్తి చేసుకుంటాడు. మన పని ఎంత అయిపోయినాక ఏం చేస్తాం? మన ఇంట్లో పచ్చిస్ ఆడుకోవడము, క్యారం బోర్డు ఆడుకోవడము, ఇంకేదో ఆడుకోవడము చేస్తాం కదండి మనం కూడా. మరి ఆయన కూడా చెయ్యాలి కదా, ఏదో ఒక ఆట ఆడుకోవాలంటే. ఈయన పని పూర్తి వరకల్లా అయోధ్య నుంచి బయలుదేరి అక్కడ గోపికలందరూ ఉంటారట. ఎక్కడికి వెళతాడు ఈయన? విహారం చేయడానికి బృందావనానికి వస్తాడట. అక్కడ కాసేపు ఆడుకుంటాడు వాళ్ళందరితో. ఎక్కడి అయోధ్య, ఎక్కడి బృందావనం. ఆ బృందావనానికి వచ్చి వాళ్ళతో ఆట పాట అన్నీ చేసుకొని సాయంకాలం దాకా భక్తులు అలసిపోయేదాకా అక్కడ ఉండి, తండ్రి నిద్ర వస్తుంది, అట్లాగా మరి పడుకోవాలి, మళ్ళీ పొద్దున్న లేవాలి కదా మనం, పడుకోండి మీరు అందరూ. వాళ్ళందరినీ పడుకోబెట్టిన తర్వాత అందరూ బాగా నిద్రపోతున్నారా లేదా చూసి అప్పుడు ఆయన పడుకోవడానికి వెళతాడట. ఎక్కడికి వెళతాడండి అంటే శ్రీరంగానికి వెళతాడట. అక్కడ పడుకుంటాడు ఆయన. చూడండి ఎన్ని దిక్కులు తిరుగుతున్నాడు స్వామి. ఆ శ్రీరంగంలో పడుకున్న తర్వాత వాళ్ళందరూ దేవేరులు వచ్చి కాళ్ళు పడుతుంటే అక్కడ భక్తులు పాపం బాగా నిద్రపోయారో లేదో ఇక్కడి నుంచి మళ్ళీ ఒకసారి చూడండి. నాకు ఇక్కడ కాళ్ళు ఒత్తుతుంటే వాళ్ళు ఆడి పాడి అలసిపోయినారే, అక్కడ వాళ్లకు కాళ్ళ నొప్పులు లేకుండా నా కాళ్ళు నొక్కితే వాళ్ళకు అలసట తీరాలి, అట్లా నొక్కండి అంటుంటాడు పరమాత్ముడు. అటువంటి స్వామి మనకన్నీ పక్క పక్కనే ఇచ్చాడు. పక్క పక్కన ఇచ్చినా కూడా ఓసారి ఒకసారి ఆలస్యం చేసుకుంటున్నాం మనం. కాలాన్ని వృధా చేసుకోకూడదు అనే ఉద్దేశంగా పరమాత్ముడు దివ్యమైనటువంటి యొక్క ఆయన లీల అనంతము, అమృతము, ఆనందము. అందుకోసం పరమాత్ముడు నేను కష్టపడతాను కానీ మీరు కష్టపడకుండా యజ్ఞభృత్ యజ్ఞకృత యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధన. యజ్ఞం చేసేవాణ్ణి నేనే, యజ్ఞభోక్తను నేనే, యజ్ఞకర్తను నేనే. ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళందరికీ కూడా పిపీలికాది బ్రహ్మ పర్యంతం నేనే పెడుతున్నాను. భోజనం, నీళ్లు, ఆహారము, నిద్ర, అలసట, ఆరోగ్యం అన్నీ ఇస్తూ మరి నేనేం చేస్తున్నాను? హాయిగా ఫ్లూట్ పట్టుకొని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాను. మీకెందుకు బాధ? మీరు నాలుగు రోజులు ఆడుకొని వెళ్ళిపోయే గ్రౌండ్కి వచ్చారు. మీరు హాయిగా ఆడుకోండి, ఆడుకోండి, పాడుకోండి, ఆనందంగా ఉండండి, ఎగరండి, దుంకండి, మళ్ళీ మన ఇంటికి రండి. కానీ లేని సమస్యలు పెట్టుకొని ఏదో కావాలి ఏదో పోవాలి అనుకొని ఆ కావాలి అన్నవి ఇక్కడనే ఉంటాయి, పోవాలి అన్నవి ఇక్కడనే ఉంటాయి. అన్ని తీర్లో ఏర్పాటు చేసుకొని ఏం చేస్తాం? చివరిలో మనమే వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి. మరి ఆట అయిపోయాక వెళ్ళిపోవాలి కదా. అటువంటి ఆడుకునే ఆటకు ఏమాట ఆడుకోవాలి మనం? ఇప్పుడు ఏమాట ఆడుకుంటున్నాం? ఏడు రోజుల నుంచి భాగవత సప్తాహము అనే ఆటలో ఆనందంగా ఉన్నాం. భగవంతుడు నిన్న మన మనస్సు అనేటువంటి ఒక సముద్రాన్ని మదించాడు. మదించిన తర్వాత ఏమేం పుట్టాయి? కానీ నిన్న సాయంకాలం టైం ఎక్కువైపోయింది. అమృతం పుట్టే టైంకు అందరు వెళ్ళిపోయారు. అమృతం పుట్టిందట. పుట్టగానే నారదాది ఋషీశ్వరులందరూ అక్కడ ఉన్నారు, దేవతలు ఉన్నారు. అదిగో పుట్టాడయ్యా ధన్వంతరి. ఆయన పేరు ధన్వంతరే అండి. ఆ ధన్వంతరే. ఆయన చేతిలో ఉన్నది ఏమిటో తెలుసునా? అమృత కలశం. ఆ అమృత కలశాన్ని అందులో మరి ఇంతేముందేమండి కలశం? ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు, అరవై ఆరు కోట్ల మంది రాక్షసులు ఉన్నారు, మొత్తం తొంభై తొమ్మిది కోట్ల మంది. ఈ తొంభై తొమ్మిది కోట్ల మందికి ఇది సరిపోతుందా అమృతము అని ఎవడో సందేహించాడు. పిచ్చివాడా, పెద్ద వ్యాధి వస్తే ఇంత దొడ్డు ట్యాబ్లెట్ వేస్తారా ఎవరన్నా? అది ఇంతే ఉంటుంది, కానీ అంత పెద్ద రోగాన్ని తగ్గిస్తుంది. అలాగే ఈ అమృతం కూడా పుల్ల తీసుకొని అందులో ముంచి నాలుకకు రాస్తారు, చాలు, బ్రహ్మాండమైనటువంటి యొక్క ఫలాన్ని అది ఇస్తుంది అన్నాడు. దివ్యమైన ఫలాన్ని ఇస్తుంది. మరి అయ్యా ఎప్పుడు ఇస్తారు అమృతం? రాక్షసులు పాపం మళ్ళీ మనకు దొరుకుతుందో దొరకదో అని అప్పుడప్పుడు మనం ప్రసాదాలు ఏవో పెడితే అయ్యగారి మీద పడతారు కదా అందరూ. అట్లాగే ఆ ధన్వంతరి మీద పడ్డారట ఈ రాక్షసులు అంతా. పడి ఆ చెంబును కాస్త గుంజుకున్నారు. అయ్యా పోయిందండి అమృతం, చెంబు పోయింది. పిచ్చివాళ్ళారా, సెల్ ఫోన్ వాని దగ్గర ఉంది కానీ పాస్వర్డ్ నా దగ్గర ఉందిరా, దాని మూత వాడికి తీయరాదు, తీస్తే నేనే తీయాలి మూత. పరమాత్మ అనుకున్నాట. వెంటనే ఓ అమ్మాయి వచ్చేసిందండి. ఎంత సౌందర్యంగా ఉంది ఆ అమ్మాయి. మోహిని అవతారాన్ని ఎత్తాడు భగవంతుడు, మోహంలో పడగొట్టాడు భగవంతుడు. మనం ఎండలో పడుతున్నాం, అప్పుడప్పుడు మోహంలో పడుతున్నాం, ఏమిటో తెలియని మోహంలో వ్యామోహంలో పడుతున్నాం. మోహంలో పడగొట్టాట దేవతలు. రాక్షసులు అమృతం సంగతి మర్చిపోయారు ఆయన చూసే వరకు. మన నిజంగా కూడా భగవంతుని చూస్తే ఇంకేం జ్ఞాపకం ఉంటుందండి మనకు? ఏమీ యాద ఉండదు. అందుకోసం చెంబు తీసుకున్నాయట, ఇస్తే తీసుకుంటాను నేను అనుకున్నాడు. రాక్షసుల చేతిలో ఉంది చెంబు, అది ఎలా రావాలి మన దగ్గరికి? పిలిచాయట రాక్షసుణ్ణి, ఏమయ్యా ఇలా రా. నన్నా తల్లి పిలుస్తున్నావా? ఏం సౌందర్యం, ఏం సౌందర్యం, ముగ్ధులైపోయినారు వాళ్ళంతా. పిలిచి చెవిలో చెప్పాట, ఏయ్ నిన్ను నేను పెళ్లి చేసుకుంటా. నన్నా నువ్వా పెళ్ళా? ఏయ్ మీరిద్దరు ఇప్పుడేదో మాట, ఏయ్ దూరం ఉండండి మీరంతా, మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం. అందరినీ దగ్గర తీసాడు, అందరినీ పెళ్లి చేసుకుంటా అన్నాడట. జగన్నాథుడు కదండి ఆయన, మనందరికీ భర్త ఎవరు వాస్తవంగా ఆయన్నే తీసుకుంటే మరి ఈ చెంబు నువ్వే అమృతం పంచు మాకు ఇచ్చారండి. చూడండి, నా మాది ఈ ఊరు కాదు, నేనా అమ్మాయిని, మీకు నాకు బంధుత్వం ఏం లేదు, మరి మీరేమో చెంబు నా చేతికిస్తున్నారు అమృతం. ఒకవేళ నేనేమైనా మరి మోసం చేస్తే, మొదలు అన్నాడండి భగవంతుడు రాక్షసులతో, నువ్వా అద్భుతమైనటువంటి యొక్క నిన్ను చూస్తుంటే మోసం అనేటువంటిది వీసమంతైనా నీలో కనిపించడం లేదు, నువ్వు చాలా నిద్ద మనిషిలాగానే కనిపిస్తున్నావు మాకు.
అద్భుతమైనటువంటి యొక్క ఆ కలిశాన్ని తీసుకున్నాడు స్వామి. ఏ బాబు రాక్షసులారా, దేవతలారా, ఇంతకాలం చిలికి చిలికి సముద్రాన్ని అలసిపోయినారు, చెమటలు పట్టాయి మీకు పాపం. ఆ చెమటలు పట్టిన దానికి మరి అశుచిగా ఉన్న మీకు అమృతం ఎట్లా పంచుతాను నేను? శుద్ధి రావాలి కదా. ఇదిగో అటు దక్షిణ సముద్రం, ఇటు ఉత్తర సముద్రం. మీరు దక్షిణ సముద్రానికి రాక్షసులు, ఉత్తర సముద్రానికి దేవతలు వెళ్ళండి, స్నానాలు చేసుకొని రండి. స్నానం చేసే లోపల ఇదేమన్నా మెస్మరిజం జరగదు కదా అనుకున్నాడు అండ్లోకటి. అనుమానం అనేటువంటిది ప్రతి వాళ్ళకు ఉంటుంది. ఏమైపోయింది అంటే వీడు దేవతలతోని దక్షిణ సముద్రం దూరం ఉంది, ఉత్తర సముద్రం దగ్గర ఉంది. వీళ్ళు వచ్చే లోపల, మనం వచ్చే లోపల వీళ్ళకి అమృతం పంచేస్తే అనుమానం అండి. ఆనాడు రాక్షసులు కొంచెం తెలివిని ఉపయోగించాడు, దేవతలతో వెళ్ళిపోయాడు. ఉత్తర సముద్రంలో స్నానం చేశాడు, వచ్చాడు, దేవతల మధ్యలో కూర్చున్నాడు వాడు. దక్షిణ సముద్రానికి వెళ్ళి వచ్చేవాళ్ళ దాకా ఆగాడట స్వామి. వాళ్ళు కూర్చున్నారు. అయ్యా మూత తీసావా? ఇంకా లేలే, అందరూ వచ్చినాకనే ఇనాగ్రేషన్, అందరు రాకముంటే ఏం లాభం అది? కూర్చోండి ఇలా లైన్గా, మీరు ఇలా కూర్చోండి. కూర్చున్నాడు. తెలివి గల వాళ్ళు ముఖ్యమా, తెలివి తక్కువ వాళ్ళు ముఖ్యమా చెప్పండి అయ్యా మీరు అందరూ అన్నాడు. అయ్యా తెలివి ఉన్నవాళ్లే ముఖ్యం, మరి తెలివి తక్కువ వాళ్ళు ఎంతైనా తెలివి లేని తెలివి ఉన్నవాడి ముందర తెలివి తక్కువ వాడు తక్కువ వాడే. అయితే నేను ఒక పరీక్ష పెడతాను, ఆ పరీక్షలో మీరు నెగ్గితే వాళ్లకు ముందు అమృతం పోస్తాను. అలాగా పెట్టండి. అయ్యా ఏం పరీక్ష పెడతారు? ఆ అందరికీ లడ్డూలు ఇచ్చాయట. ఏమిచ్చాయండి? లడ్డూలు. ఆ లడ్డు చేతిలో పట్టుకోండి. ఆ పట్టుకున్నామండి. కళ్ళకు అద్దుకోండి. అద్దు అద్దుకున్నామండి. చేయి దూరం పెట్టండి. పెట్టారండి. లడ్డు తినండి. ఇంత దూరం ఉంటే చెయ్యి లడ్డు ఎట్లా తినవస్తుంది? తినరాదు కదా. ఇదేం పరీక్ష అని కొంతమంది రాక్షసులు ఆ లడ్డూను పైకి ఎగరవేసి నోటితో తిందామంటే ముక్కులు వలిగిపోతుంది. గట్టిగా ఉందండి లడ్డు. దేవతలు ఆలోచించారు, లడ్డూ తినమని చెప్పింది అమ్మాయి కానీ ఎవరి లడ్డూను వాళ్ళే తినండి అని లేదు కదా. అవునా కాదా? అవునవును. అయితే నీ లడ్డు నేను, నా లడ్డు నువ్వు. లడ్డు తినమన్నదే కానీ ఎవరి లడ్డు వాళ్ళని తినమనలేదు కదా అని వీళ్ళు తెలివి ఉపయోగించి ఒకరి లడ్డు ఒకటి తింటున్నారట. ఏమండి రాక్షసులు, ఇప్పుడు ఎవరికి తెలివినట్టు లెక్క? వాళ్ళకే. మరైతే ఏం చేయాలి ఇప్పుడు నేను? అక్కడి నుంచే స్టార్ట్ చేయండి. మూత తీసేయట స్వామి.
గోవింద హరే గోపాల హరే గోవింద హరే గోపాల హరే గోవింద హరే గోపాల హరే. జయ గోదాయ్ రంగనాథ హరే శ్రీ గోదా శ్రీ రంగనాథ హరే గోవింద హరే గోపాల హరే గో శ్రీరామ హరే శ్రీకృష్ణ హరే శ్రీరామ హరే శ్రీకృష్ణ హరే. జై తిరుమల శ్రీనివాస హరే జై తిరుమల శ్రీనివాస హరే శ్రీనివాస హరే వెంకటేశ హరే శ్రీని శ్రీనివాస హరే వెంకటేశ హరే. జై సద్గురు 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 స్వామి హరే గోవింద హరే గోపాల హరే గోవింద హరే గోపాల హరే గోవింద హరే. గోపాలకృష్ణ భగవానికి. వెళ్ళిపోతున్నాడు స్వామి. అమ్మ అమ్మాయి వెళుతోంది. ముప్పై మూడు కోట్ల మంది దేవతలంటే ఎంత పెద్దలైనండి అది. కనిపిస్తాడా చివరి మనిషి? బాయ్ పోతున్నారు పోతున్నారు. అయ్యా ఇటు మలిగినట్టేనా అమ్మాయి, ఇంకెక్కడయ్యా నడుస్తోంది, పోతున్నారు. సూర్యుడు చంద్రుని మధ్యలో కూర్చున్నాడట ఒక రాక్షసుడు. వానికి అమెరికా నాలుకకు రాచాడు. స్వామి అమ్మాయి వీడి దగ్గర ఏదో కొంచెం దేవతల సంబంధించిన వాసన కాకుండా వేరే వాసన వస్తుంది అన్నట్టు ఆఘ్రాణం. మనకేమో కళ్ళతోని బుద్ధితోని తెలుసుకుంటాం. మీరు లేగల్ని వదిలిపెట్టండి, మందరం వదిలిపెడితే ఎవరి తల్లి దగ్గరికి ఆ లేగనే పోతుందండి. ఎట్లా పోతుంది అది? దానికి ఏం జ్ఞానం ఉంది? ఆఘ్రాణం వాసన.
దేవతలకు కూడా అంతే, మనం పెట్టేవన్నీ కూడా ఆగ్రాణం సర్వదేవానాం, వాళ్ళు వాసన చూసి వెళ్ళిపోతారు. అనుమానం వచ్చింది స్వామి అంటే చూశాడట, అరే నిజమే అని వెంటనే సుదర్శన చక్రంతో తీసేశాడు తలకాయ. అన్నాట, స్వామి అమృతం పొయ్యకముందు నాకు ఈ తల తీసేసినా నీ పాదాలను చేరుకునేవాడిని, నీ చేత పోతున్నాను గనక. పోనీ అమృతము నీ చేతన పోస్తువి, తలను నీ చేతనే తీస్తువి, నా గతేమిటి అన్నాడు. నాయన, ఏది జరిగినా ఒక లోకంలో ఒక హితం కోసమే జరుగుతుంది. ఇప్పటికీ సప్తగ్రహాలతోని ఈ లోకమంతా పరిపాలింపబడుతోంది. నీ తల నీ మొండ్యం రెండు కలిపితే రెండు శరీరాలు అయిపోయినాయి ఇప్పుడు. కనుక అదేమో రాహువు, ఇదేమో కేతు. తల లేనిదేమో కేతు, తల ఉన్నదేమో రాహు. రాహు కేతు అనే పేరుతో సప్తగ్రహాల నుంచి ఈనాటి నుంచి నవగ్రహాలుగా ప్రసిద్ధి పొందుతారు. ఎవరి కొడుకులండి? సింహికా గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం. సింహిక అనేటువంటి రాక్షసి యొక్క కుమారుడు. అయిపోయింది, పోయిండ్రు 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 అమృతమంతా. నారద మహర్షి చూస్తున్నాయట, ఋషిగారు అమృతం పంచడం అయిపోయిందా? అమృతం పంచడం ఏమమృతం ఏమమృతం అటు పంచడానికి వెళ్ళింది కదండి, ఆ అమ్మాయి వెళ్ళింది కదా. అయ్యో నాయనలారా, పంచడం అయిపోయింది, అమ్మాయి వెళ్ళిపోవడం కూడా అయిపోయింది. గోవిందా గో. ఇంకేముంది కనుక ఓళ్ళ కోళ్ళు పట్టుకుంటున్నారు, గొంతులు పట్టుకుంటున్నారు, భుజాలు పట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. అమృతం తాగిన వాళ్ళు వీళ్ళు దేవతలు, అమృతం తాగని వాళ్ళు వాళ్ళు రాక్షసులు. దేవతల దెబ్బలకు తట్టుకోలేకపోతున్నారట, పారిపోయినారు అందరూ కూడా. కానీ నారదునికి అనిపించినట, ఆ అమ్మాయి ఎంత బాగుంది నిజంగా.